మరుగుజ్జు సహాయం. పూర్వం ఒక ఊరిలో ముగ్గురు అన్నదమ్ములు ఉండేవారు. వారిలో పెద్దవారు ఇద్దరు స్వార్థపరులు. తల్లిదండ్రులు ఇచ్చిన కొద్ది ఆస్తి వాళ్లే తీసుకున్నారు. వారి తల్లిదండ్రులు తమ్ముడు శివని బాగా చూసుకోమని చెప్పారని ఇంట్లో ఉండనిచ్చారు. అన్నలు ఇద్దరు చిన్న చిన్న పనులు చేసి సంపాదించేవారు. తమ్ముడిని ఇంట్లోనే ఉంచి వంట పని, ఇంటి పని చేయించేవారు. వంటకు బియ్యం, పప్పు మొదలైనవి ముగ్గురికి సరిపోయేంత కొలిచి ఇచ్చేవారు. మి కొంచెం మిగిలినా తగ్గినా తమ్ముడిని పనిలేని వెధవా, డబ్బుల విలువ తెలియదా అని అరిచేవారు. ఒకరోజు అన్నలు ఇద్దరు పనులకు వెళ్లారు. తమ్ముడు వంట చేసి వేరే పనులు చేస్తూ ఉన్నాడు. ఇంతలో బయట ఎవరో కళ్ళు తిరుగుతున్నాయి, బాగా ఆకలిగా ఉంది, కొంచెం భోజనం ఉంటే పెట్టండి అని పిలుస్తూ ఉన్నారు. శివ బయటకు వచ్చి చూస్తే చిన్న పొట్టి మరుగుజ్జు మనిషి నిలబడి ఉన్నాడు. శివకు జాలి కలిగి లోపలికి రా అని పిలిచి విస్తరి వేసి కొంచెం అన్నం పెట్టాడు. ఆ పొట్టి వ్యక్తి ఆ అన్నమంతా తిని ఇంకా కొంచెం అన్నాడు. శివ తన భాగం పెట్టాడు. ఇంకా ఇంకా అంటూ అన్నం మొత్తం తినేశాడు. ఎంత ఆకలిగా ఉన్నాడో అని శివ అన్నల భాగం కూడా పెట్టేశాడు. తరువాత ఆ మరుగుజ్జు ఆకలి తీరిందని చెప్పి అతడి దగ్గర ఉన్న చిన్న చిప్పలాంటి గిన్నెను ఇచ్చి, నీకు ఎంతో అవసరమైతే దీనిని ఉపయోగించు, నీకు కావలసిన భోజనం ఇస్తుంది అని వెళ్ళిపోయాడు. అన్నలు ఇద్దరు ఇంటికి వచ్చి అన్నం లేకపోవడం చూసి తమ్ముడిని బాగా తిట్టి కొట్టారు. నిన్ను పోషించడానికి మేమెంతో కష్టపడుతుంటే అడుక్కునే వాళ్లకు తిండి పెట్టావా, బయటకు పో అని తరిమేశారు. శివ ఏం పని చేయాలో తెలియక తన సంచి పట్టుకుని అక్కడ అరుగుపై ఉన్నాడు. ఇంతలో వర్షం మొదలయ్యింది. అన్నలిద్దరూ ఇంట్లో తలుపులు వేసుకుని వెచ్చగా ఉన్నారు. వర్షం పెరిగి చెరువు తెగి ఊర్లోకి నీళ్లు వచ్చాయి. శివ అన్నయ్య తలుపులు తీయండి అని పిలుస్తున్నాడు. ఎంత పిలిచినా వాళ్ళు పలకలేదు. బాధగా ఒక అరుగు మీద కూర్చున్నాడు. రాను రాను నీళ్లు పెరుగుతూ ఉన్నాయి. మొత్తం నీళ్లు కొన్ని చోట్ల నడుము వరకు వచ్చాయి. ఇంతలో దగ్గరగా చిన్న పడవ వచ్చింది. అందులో మరుగుజ్జు ఉన్నాడు. శివని పడవలో కూర్చో, ఇక్కడ ప్రమాదం అని చెప్పాడు. శివ పడవలో కూర్చోగానే ఎత్తైన ప్రదేశంలో వదిలాడు. ఇక్కడ అన్నలు ఉన్న ఇంట్లోకి నడుము వరకు నీళ్లు వచ్చాయి. మొత్తం సామాన్లు నానిపోయాయి. కొన్ని కొట్టుకుపోయాయి.
అక్కడ శివకు ఒక ఇల్లు కనిపించింది. అందులోనికి వెళ్ళాడు. తరువాత వరద తగ్గింది. అక్కడి ప్రజలు ఆహారం లేక బాధపడటం చూశాడు. వెంటనే మరుగుజ్జు ఇచ్చిన చిన్న గిన్నె గుర్తుకు వచ్చింది. దానిని తీసుకుని భోజనం అడిగాడు. వెంటనే భోజనం వచ్చింది. ఆ విధంగా భోజనం అడిగి అందరికీ భోజనం పెట్టాడు. ప్రజలందరూ అతడిని ఆశీర్వదించారు. ఈ విషయం శివ అన్నలకు తెలిసింది. ఎవరో అన్నదానం చేస్తున్నారని అక్కడికి వచ్చారు. వరుసలో కూర్చున్నారు. శివ అందరికీ వడ్డిస్తూ అన్నలను గుర్తించి బాధపడ్డాడు. అన్నలిద్దరూ శివకి ఇంత ధనం ఎక్కడి నుంచి వచ్చింది అని ఆశ్చర్యపోయారు. భోజనం అయ్యాక శివ తన అన్నలిద్దరినీ తన ఇంటికి తీసుకువెళ్ళాడు. ఈ విధంగా దానం చేయడానికి ఎలా సంపాదించావు అని అన్నారు. ఆ రోజు మన ఇంటికి వచ్చిన మరుగుజ్జు మనిషి ఈ గిన్నెను ఇచ్చాడు. ఈ చిప్పగిన్నె చూపాడు. ఈ చిప్పగిన్నె ఏమడిగినా ఇస్తుంది అన్నాడు. అన్నలిద్దరూ ఆ గిన్నెను దొంగలించాలి అనుకున్నారు. ఒకరోజు ఆ గిన్నె తీసుకుని పారిపోయారు. ఆ గిన్నె వారికి పని చెయ్యదు. ఆ విషయం వారికి తెలియదు. శివ అన్నల మోసం తెలిసి బాధపడ్డాడు. తరువాత మరుగుజ్జు మనిషి అక్కడికి వచ్చాడు. విషయం విని ఒక చిన్న సంచి లాంటిది శివకు ఇచ్చాడు. పడమర వైపుగా వెళ్ళు, అక్కడ నీకు దొరికినది తీసుకో, ఈ సంచిలో వేసుకో, సంచి నిండగానే వెనక్కు వచ్చేయి అని అన్నాడు. శివ ఉదయం లేచి అన్నం మూట కట్టుకుని నీళ్లు తీసుకుని పడమర దిక్కుగా వెళుతూ ఉన్నాడు. మధ్యాహ్నమైనది. అన్నము మూట విప్పుకొని తింటూ ఉండగా కుక్కపిల్ల ఒకటి వచ్చింది. దానికి అన్నం పెట్టాడు. అది తోక ఊపుకుంటూ వెళ్ళింది. ఇంకొంచెం దూరంలో ఒక అవ్వాతాత కూర్చుని ఉన్నారు. వాళ్లకు నీళ్లు దాహంగా ఉంది. శివని చూసి, నాయనా నీళ్లు ఉన్నాయా అన్నారు. శివ తన దగ్గర ఉన్న నీళ్లు ఇచ్చాడు. వాళ్ళు ఆ నీళ్లు తాగి ఆశీర్వదించి మెల్లగా వెళ్ళిపోయారు. ఇంకా కొంచెం దూరం వెళ్ళగా అక్కడ వెండి కొండ కనిపించింది. శివ ఆశ్చర్యపోయాడు. కొంచెం వెండి తీసుకుని సంచిలో వేసుకున్నాడు. అక్కడ నుంచి ఇంకా కొంచెం ముందుకు వెళ్ళగా బంగారు కొండ కనిపించింది. ఆ బంగారం కూడా కొంచెం తీసుకుని సంచిలో వేసుకున్నాడు. ఇంకా కొంచెం ముందుకు వెళ్ళాడు. అక్కడ వజ్రాల కొండ ఉంది. శివ వజ్రాలను కొన్ని తీసి సంచిలో వేసుకున్నాడు. సంచి నిండిపోయింది. ఇంకా ముందుకి త్రోవ కనిపిస్తూ ఉంది. శివ ఇంకా కొంచెం ముందుకు వెళదాం అనుకున్నాడు. కానీ మరుగుజ్జు మనిషి ఈ సంచి నిండగానే తిరిగి రమ్మన్నాడు అని వెనక్కి తిరిగి ఇంటికి వచ్చేశాడు.
మరుగుజ్జు మనిషి శివ నిజాయితీకి సంతోషించి నీ సంపద ఇంక తరగదు, క్షేమంగా ఉండుమని హిమాలయాలకు వెళ్ళిపోయాడు. శివ తనకు లభించిన ధనంతో వ్యాపారం చేస్తూ ప్రజలకు సహాయం, ఒక మంచి అమ్మాయిని పెళ్లి చేసుకుని గొప్పగా జీవిస్తూ ఉన్నాడు. కొద్ది రోజులకు అన్నలిద్దరూ తిరిగి వచ్చారు. వీడికి ఎంత అదృష్టం అనుకుని ఈ డబ్బు ఎక్కడిది అని అడిగారు. శివ జరిగినది చెప్పాడు. వెంటనే వారు పెద్ద సంచి తీసుకొని సద్ది నీళ్లు మూట కట్టుకొని పడమరి దిక్కుకు బయలుదేరారు. మధ్యాహ్నమయ్యింది. సద్ది తిందామనుకుంటున్నారు. అంతలో కుక్కపిల్ల వచ్చింది. దాన్ని తరిమేశారు. ఇంకొంచెం దూరం వెళ్ళగానే అవ్వ తాత దాహంగా ఉంది, నీళ్ళేమైనా ఉన్నాయా అన్నారు. వాళ్ళిద్దరూ లేవు అని వెళ్ళిపోయారు. అన్నలిద్దరూ ముందుకు వెళుతూ ఉన్నారు. వాళ్లకు నిధులేమీ కనిపించలేదు. అలా వెళుతూ వెళుతూ ఒక గుహ దగ్గరికి వెళ్లారు. అక్కడ ఇద్దరు వ్యక్తులు గుహ లోపల ఉన్నారు. ఒకడి తలపై చక్రము వేగంగా తిరుగుతూ ఉంది. ఇంకొకడి భుజంపై పెద్ద గుండు ఉంది. వాటిని మోయలేక మోస్తూ ఉన్నారు. అన్నలిద్దరూ అది చూసి ఏమిటి ఇలా ఉన్నారు అన్నారు. ఈ గుహలో నిధి ఉంది అన్నారు వాళ్ళు. మాకు కావాలి చెప్పు అన్నారు వీళ్ళు. ఆ నిధిని గురించి చెప్పాలంటే ఈ బరువులను ఎత్తుకొని మోస్తూ చెప్పలేం, వీటిని మీరు ఎత్తుకోండి చెబుతామన్నారు. అన్నలిద్దరూ నిధులపై ఆశతో సరే అన్నారు. వెంటనే తిరిగే చక్రం ఒకడి తలపైకి మారింది. రాతి గుండు ఇంకొకడి భుజంపై కూర్చుంది. వెంటనే వారికి అక్కడంతా బంగారం, వజ్రాలు రాసులు రాసులుగా కనిపించాయి. ఇంతకుముందు అక్కడ ఉన్న ఆ ఇద్దరు వ్యక్తులు బరువు నుంచి విముక్తి పొందారు. మీలాంటి దురాశాపరులు వచ్చేంతవరకు మీరీ బరువు మోస్తూ నిధులు చూస్తూ ఉండండి అన్నారు. దురాశపరులైన అన్నలిద్దరూ ఆ విధంగా గుహలో శిక్ష అనుభవిస్తూ ఉన్నారు. తమ్ముడైన శివ ఆనందంగా ప్రజలకు సహాయం చేస్తూ జీవిస్తున్నాడు.